నిజాయితీ, నిబద్ధత, నీతి చచ్చినటువంటి తెలుగుదేశం పార్టీలో ఎవరున్నా మీ బతుకు బస్ స్టాండే. నేను నరనరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను పుణికి పుచ్చుకున్నటువంటి వాడిని. నాకే దిక్కు లేకపోతే సామాన్యులకు దిక్కెక్కడ? కేవలం నేను రెడ్డిగా పుట్టడమే తప్ప అని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నేను రెడ్డిని కాకుండా ఉంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉండేది కాదు, ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఈ రోజు కార్యకర్తలు కన్నీరు పెట్టుకుంటా ఉన్నారు. ఆ కన్నీరు, ఆ ఉసురు తగిలి తప్పకుండా తెలుగుదేశం పార్టీ సర్వనాశనం అయిపోతుంది. ఇక్కడ నాకు అన్యాయం చేసినటువంటి సుధాకర్ ఏ రోజుకైనా పశ్చాత్తాపడి నిద్రలేనిగా రాత్రులు గడపాల్సిన పరిస్థితి వస్తుంది. 42 సంవత్సరాలు పనిచేసినటువంటి నన్ను పాతాళానికి తొక్కి ఒక 10 సంవత్సరాల కింద తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి డబ్బున్నటువంటి సుధాకర్ యాదవ్ గారు చెబితే నన్ను తీసేసి పదవి నుంచి తొలగించినటువంటి గొప్ప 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 నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన కార్యకర్తలను ఆదుకుంటారంటే ఎవరైనా నమ్ముతారా అని చెప్పి అడుగుతా ఉన్నా. మొన్ననే ఇక్కడ లోకేష్ గారు వచ్చారు. వచ్చి, అన్నా నువ్వు బ్రహ్మాండంగా పనిచేసినావు, మా తాత దగ్గర పనిచేసినావు, మా నాయన దగ్గర పనిచేసినావు, తర్వాత నా దగ్గర కూడా పనిచేసినావు, నీ అంత నిబద్ధత గల నాయకుడు లేడు, నువ్వు పార్టీలో కొనసాగు, నీ కోసం ఏమైం చేస్తా అని చెప్పినాడు. కానీ తూకం వేసినాడు. తూకం వేస్తే ఈ పక్క నా నిజాయితీ, నిబద్ధత, నీతి ఒకవైపు, డబ్బు ఒకవైపు. డబ్బు తూగింది, నిజాయితీ సచ్చింది. డబ్బు తూగింది, నిజాయితీ సచ్చింది. ఇంత నాకు రక్తం ఉడుకుతా ఉంది. ఒకే పార్టీ, ఒకే సిద్ధాంతం. నేను చనిపోయిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని చనిపోవాలన్నటువంటి దృక్పథం ఉన్నటువంటి నాయకుడిని. కానీ ఇంత అవమానకరమైన రీతిలో చెప్పిన తర్వాత అవమానం జరిగే చోట ఉండకూడదని, ఎటువంటి పరిస్థితుల్లో ఆత్మగౌరవం ఉండే సాటికి పోవాలని చెప్పి ఆత్మగౌరవమే పరమావధిగా నేను ఈరోజు వైసీపీ పార్టీలోకి అడుగు పెడతా ఉన్నా. వైసీపీతో ఎన్నో పోరాటాలు చేస్తా, వైసీపీ మీద ఎన్నో రకాల విమర్శలు చేస్తా. కానీ ఈరోజు వైఎస్ కుటుంబం అది ఒక బ్రాండ్, వైఎస్ కుటుంబం అనేది ఒక బ్రాండ్. ఈరోజు వైఎస్ అవినాష్ రెడ్డి గారు కానీ, వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ పెద్ద పెద్ద పెద్దలు శెట్టిపల్లి రఘురామరెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా నన్ను గౌరవంగా ఆహ్వానించారు. అంతకుముందైతే నేను రాజకీయాల్లో సాధించుకోవాలని చెప్పి ఈ రాజకీయాల్లో ఇంత నీతి మాలినటువంటి, నిక్కచ్చైనటువంటి, దుర్మార్గమైనటువంటి రాజకీయాల్లో ఉండాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి తరుణంలో నన్ను గౌరవంగా పిలిచి మీకు గౌరవం ఇస్తానని చెప్పి నన్ను నిలబెట్టినటువంటి వైఎస్ కుటుంబానికి, రఘురామరెడ్డి గారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటానని చెప్పి ఊరి ఊరిలో మందు బాటలు పంపించి, మనుషులను పంపించి, మా ఉమ్మడి జనం రాలేదని చెప్పి రాకుండా చేయాలని చెప్పి ఎన్నో రకాలుగా కుయుక్తులు పడిన వేలాదిగా జనం వచ్చారు. ఇక్కడ ఉండేది కొంతమంది అయితే అంత పదంతలు బయట ఉన్నారు. అంతమంది జనం వచ్చారంటే ఇది మా ప్రజా జీవితానికి నేను చేసినటువంటి, ప్రజలకు చేసినటువంటి మంచి పనులకు ఇది తప్పకుండా దీనికి తార్కాణం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను అవినాష్ రెడ్డి గారి దగ్గరికి పోయినా, రఘురామిరెడ్డి గారి దగ్గరికి పోయినా, ఏమి నీ కండిషన్స్ అని అడిగినారు. నాకు కండిషన్స్ లేవు, వితౌట్ కండిషన్స్ నేను రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్మినాను. నేను కండిషన్లు ఉండేది కాదు, నేను పని చేస్తే నాకు న్యాయం చేయండి, నేను ఏ పదవి కోరను, ఏమి అడగను. పాత వాళ్ళను కూడా గౌరవిస్తారు, పాత వాళ్ళని కలుపుకొని పోతారు. రఘురామిరెడ్డి గెలిచేదానికి, అవినాష్ రెడ్డి గారు గెలిచేదానికి నేను ఒక మెట్టు తగ్గుతానని చెప్పి ఈ రోజు ఉదయమే వైసీపీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నేను ఏమి బేసిక్ అడగకుండా అందరికీ ఫోన్లు చేశా. అందరికీ ఫోన్లు చేసి మీరందరూ కలిసి పనిచేస్తాం, నేను ఒక మెట్టు తగ్గడానికైనా సిద్ధమే, ఏది ఏమైనా మనం అనుకున్న లక్ష్యం చేరాలా, నా మీద ఎవరన్నా మనసులో ఏదన్నా ఉంటే అది పక్కన పెట్టండి, నాకు కావాల్సింది వైసీపీ గెలుపు. అవినాష్ రెడ్డి గారు మూడోసారి ఎంపీ కావడం, రఘురామరెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యే కావడం, ఇదే నా జీవిత ధ్యేయం అన్నటువంటి పద్ధతిలో నేను పోతా ఉన్నా. ఎక్కడైనా ప్రపంచంలో చూసారా? ప్రపంచంలో ఏ నాయకుడినైనా మీరు చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తాడు? నిజంగా నేను పని చేసింటే కులాలకు మతాలకు అతీతంగా మీకు సంక్షేమ కార్యక్రమాలు అంది ఉంటేనే, మీకు న్యాయం జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, నేను న్యాయం చేయకపోతే నాకు ఓటేయండి.
ప్రపంచంలో ఏ నాయకుడైనా చెప్పేటటువంటి దమ్ముంది అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఇప్పుడు జనసేన నేత పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు కానీ మేము ఈ పని చేసామని చెప్పి పని అడుగుతా, పని చేసిన నాకు ఓట్లేని అడగడంలే. ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి జపం, జగన్మోహన్ రెడ్డి గారి తిట్టడమే అజెండా, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే అజెండా. ఈ అజెండాతోనే పనిచేస్తున్నారు తప్ప వాళ్ళు చెప్పిన పని ఒకటి లేదు కాబట్టి చెప్పిన పని వాళ్ళు చేయడం లేదు, చెప్పిన పని చెప్పుకునేటట్టుగా లేరు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోతే ఇప్పుడు ఇంట్లో కూర్చొని మీరు అందుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడుకి క్యాన్సిల్ చేస్తారు. చంద్రబాబు నాయుడు ఈ సంక్షేమ కార్యక్రమాలను ఉండనీయడు, ఈ సంక్షేమ కార్యక్రమాలు పీకి పారేస్తాడు. కాబట్టి ఈ అన్నింటినీ కూడా మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మేము కేవలం మా కుటుంబ సభ్యులము, మా మిత్రులము మాత్రమే జెండాలు వేసుకున్నాం. ఈ రోజు జెండాలు వేయాలంటే రేపు ఉదయం వరకు వేస్తూనే ఉండాల. అంతమంది ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలిపినారు. వాళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. నా చివరి రక్తం నేను సైలెంట్. నేను మన అవినాష్ రెడ్డి గారిని ఒకటి అడిగినా, నేను ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశంలో ఉండాలనుకున్నా వాళ్ళు నన్ను అగౌరవంగా బయటికి పంపించారు. మీ పార్టీలోకి వస్తున్నా, నన్ను దయవుంచి నేను బతికి ఉన్నంత రోజు బయటికి పంపేదని చేతులెత్తి వేడుకుంటానని చెప్పిన. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము బయటికి పంపించేటటువంటి కుటుంబం కాదు, మేము ఆదరించేటటువంటి కుటుంబం. వైసీపీ తెలుగుదేశంలో ఉండే గౌరవానికంటే రెట్టింపు గౌరవం నీకు ఇస్తానని చెప్పినారు. గౌరవం ఇస్తారని కాదు నేను ఉండేది, వాళ్ళ కుటుంబాన్ని నమ్మిన కాబట్టి ఉన్నా. రఘురామరెడ్డి గారు, నేను చిన్నతనం నుంచి ఉంటా, నేను చిన్నతనం నుంచి చూస్తా ఉంటా. నా పిల్లలందరినీ ఎత్తుకున్నాడు. కానీ నాకు సిద్ధాంతమే ముఖ్యమని రఘురామరెడ్డి గారు వైఎస్ఆర్ లో పోయేటప్పుడు కూడా నేను వైఎస్ఆర్ లో మరి పోలే, నిజాయితీకి మద్దతుగా ఉన్నా. ఈ రోజు పొద్దున్నే సుధాకర్ యాదవ్ గారు చెంచాలతో నా మీద విమర్శలు చేయించేటువంటి కాలం ఉంది. ఈ చెంచాల కథ తేలుస్తా. ఈ చెంచాలు నా దగ్గర ఏం మాట్లాడారో నా దగ్గర ఏమైతే మాట్లాడారో చెంచాలు ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ బండారం బయట పెడతా, వాళ్ళ కథ తేలుస్తా. నన్ను రెచ్చగొడితే మీ కథ తేలుస్తా, మీ అంతు చూస్తా. నేను ఎవరికి భయపడేది కాదు, ప్రాణానికి భయపడేది కాదు. ప్రాణం పోతే పోనీ, ఉంటే రాని. మనిషి అనేవాడు పుట్టిన తర్వాత ఎప్పుడైనా సావాల్సిందే. మనిషి చచ్చిపోతాడు కాదు, నీతి నిజాయితీ నిబద్ధతతో బతకాల. మనం ఈరోజు అవినాష్ రెడ్డి గారు నిత్యం ప్రజల కోసం పాటుపడేటటువంటి వ్యక్తి. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ప్రజల కోసం తప్పించేటటువంటి వ్యక్తి, ప్రజల్లో నిత్యం పనిచేసేటటువంటి వ్యక్తి. రఘురామిరెడ్డి గారు కూడా ఇంటికాడికి ఏ చిన్న కూలి పోయినా అని పక్కన కుర్చీ వేసుకొని కూర్చోబెట్టుకునేటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు కావాలో సీజనల్ గా కేవలం ఎన్నికల సమయంలో వచ్చి ఎన్నికల తర్వాత కనిపించకపోయే నాయకులు కావాలో తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మీరందరూ కూడా ఈసారి కష్టపడండి, మా ఎలక్షన్ చూడండి, మంచి మనిషిని ఎన్నుకోండి. మూడోసారి ఎంపీగా కావాల్సినటువంటి అవినాష్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా మూడోసారి గెలవబోయేటటువంటి రఘురామిరెడ్డి గారికి మీరు కష్టపడండి. రఘురామిరెడ్డి గారికి కూడా ఏ చివరి ఎన్నికలు, రఘురామిరెడ్డి గారి చివరి ఎన్నికలు. ఆయన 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 పెద్దవారైనారు కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో దీవించి మూడోసారి రఘురామిరెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత. ముందున్నటువంటి వైసీపీ నాయకులందరికీ చేతులెత్తి ఏడుకుంటున్నా, నేను ఎక్కడికైనా తగ్గేదానికి సిద్ధం, నేను ఎప్పటికైనా ఎంతవరకైనా తగ్గేదానికి సిద్ధం. మీతో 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 కలిసి పనిచేసేదానికి సిద్ధం. మీరందరూ కూడా నన్ను మంచి మనసుతో మీరందరూ కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వాదించాలని నేను కోరుకుంటాను. చివరిగా ఒక్క వర్డ్ చెప్పి మానుకుంటా. ఈరోజు అవినాష్ రెడ్డి గారు చూస్తే ఎప్పుడూ చిరునవ్వు మొహంలో తగ్గదు. నిజాయితీగా నిబద్ధతగా పనిచేసేటటువంటి వ్యక్తి. ఆయన ఏ రోజే గాని అలుపెరుగని పోరాట యోధుడు. చిన్నవాడు, చిన్న వయసులో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అసలు ఆయన పుట్టలే పుట్టలే. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు ఆయన మీద వాళ్ళ పెదనాయన చంపినారని విమర్శలు చేస్తా ఉంటే ఆయనకు గుండె ఎంత ఉడికిపోతుందో మీరు అర్థం చేసుకోండి. ఏ విధంగా ఎందుకు ఆయన మీద అంత విమర్శలు చేస్తా ఉన్నారు? ఈ రోజు మీ అసలు స్వరూపం బయటపడింది, మీ అసలు స్వరూపం బయటపడింది. ఆ రోజు బీటెక్ రవి గారు కానీ, ఆదినారాయణ రెడ్డి గారు కానీ వీళ్ళ హస్తం ఉందని చెప్పి వివేకానంద రెడ్డి గారి కుమార్తె చెప్పింది. కానీ వాళ్ళతోనే కలిసి మీటింగ్ పెట్టేటువంటి ఈమె తెలుగుదేశం పార్టీని అడ్డు పెట్టుకొని రాజకీయాలకు రావాలన్నటువంటి కుతంత్రంతో చేసినటువంటి ఎత్తుగా తప్ప వేరేది కాదు.
ఏ రోజుకైనా స్వచ్ఛమైనటువంటి నాయకుడుగా, ప్రజల్లో నిత్యం పనిచేసే నాయకుడుగా ఆయన స్వచ్ఛంగా బయటకు వస్తాడు, కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు, తెల్ల పేపర్గా బయటకు వస్తాడు తప్ప వేరేది కాదు. కాబట్టి అలాంటి వీళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఓటుతోనే బుద్ధి చెప్పాలా? శవ రాజకీయాలు చేసేటటువంటి ఈ నాయకులకు మీరు తప్పకుండా బుద్ధి చెప్పాలా? షర్మిల గారు కూడా ఈరోజు రాజకీయాలు చేసే పరిస్థితి, ఎవరు నిలబడినా, ఎవరు నిల్చున్నా, ఎవరు రాజకీయాల్లో పోటీ ఉన్నా వారు వన్ సైడే. అక్కడ అవినాష్ రెడ్డి గారు, ఇక్కడ రఘురామరెడ్డి గారు గెలుస్తారు. మీరందరూ కూడా ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగి ఉంటే క్షమించి మీరందరూ మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్మునిగా అక్కడ అవినాష్ రెడ్డి గారిని, ఇక్కడ రఘురామరెడ్డి గారిని దీవించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి ఏడుకుంటూ, తప్పకుండా నా జీవితకాలం వైఎస్ కుటుంబంతోనే నా రాజకీయ జీవితం ముడిపడింది, వాళ్ళతోనే రాజకీయం చెప్తానా. ఒకరు కొంతమందితో అనిపిస్తున్నారు, కొంతమందితో తెలుగుదేశం వాళ్ళు అనిపిస్తున్నారు. నా చివరి రక్తపోటు అంత ఉండేంత వరకు తెలుగుదేశంలోనే ఉంటానని చెప్పి ఈ రోజు సిగ్గు లేకుండా ఎట్లా బయటికి పోయినా చెప్తున్నారు. సిగ్గు ఉండే బయటికి పోయినా, నాకు అవమానం జరిగిన చోట, ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట ఉండగలుగుతాను బయటికి. ఈసారి ఏదన్నా నాకు ఎప్పుడు అన్యాయం చేయదు వైసీపీ అన్నటువంటి, ఎప్పుడు అన్యాయం చేయదు వైఎస్ కుటుంబం అన్నటువంటి ప్రగాఢ నమ్మకం 100కి 100% ఉంది. పొరపాటు గ్రహపాటు నాకు అన్యాయం జరిగితే రాజకీయాలు తప్పుకుంటా కానీ నేను రాజకీయాల్లో కొనసాగను. అదే జరిగితే మీరందరూ చెప్పులతో నన్ను కొట్టమని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. నేను 19 ఏళ్ళ నుంచి 60 సంవత్సరాలు వచ్చింది రాజకీయాల్లో శాశ్వతంగా మానుకుంటా తప్పనిచ్చి రోజు ఒక పార్టీ మారోని కాదు. ఇప్పుడు ఒకసారి పార్టీ మారినందుకే నా గుండె తరక్కపోతుంది. కానీ అవమానం జరిగిన చోట, ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట ఉండలేక వచ్చిన దయ ఉంచి మీరందరినీ వేడుకుంటున్నా, ఈ గొప్ప మనుషులైనటువంటి వాళ్ళను ఎన్నుకొని ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించాలని, జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నాయకులందరినీ గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, అర్థిస్తూ, చేతులెత్తి మొక్కుతూ ప్రేమిస్తున్నా. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్. మైదుకూరు గడ్డ వైఎస్ఆర్ అడ్డా అని చెప్పి చూపించాల్సినటువంటి అవసరం మీ పైన ఉంది.
కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. రెండో ఇన్నింగ్ లో పాత్రికేయ మిత్రులు నన్నైతే ఏ రోజైనా వైసీపీ నాయకునిగా ఇట్లా చూస్తామని ఎవరు అనుకోలే. ఎంతమంది ఫోన్లు చేసి నువ్వేనా, నువ్వు కూడా నిజంగా ఆత్మగౌరవం తప్పులేకపోయినావు, నిన్ను మేము అభినందిస్తామని చెప్పి తెలుగుదేశంలో ఉన్న నాయకులు కూడా నన్ను అభినందించారు. కాబట్టి నాది తప్పు లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నాయకుడిని కాబట్టి తప్పకుండా మీరు ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ విరమిస్తున్నా. జై హింద్, జై వైఎస్ఆర్.